హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం Bottle Gourd halwa ఎలా చేయాలో చూద్దాం. నార్మల్గా మనమైతే క్యారెట్ హల్వా, బీట్రూట్ హల్వా చేసుకుంటాం కదా, అలాగే ఈ సొరకాయ అంటే బాటిల్ గార్డ్ అంటే సొరకాయ అండి. ఈ సీజన్లో చాలా ఎక్కువగా దొరుకుతుంది. ఈ హల్వా ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ ఒక సొరకాయని తీసుకొని దీన్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. పైన తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కును కూడా తీసేయాలి. దాని తర్వాత కొబ్బరి తురుము ఉంటుంది కదా, దాంట్లో ఇలా క్రష్ చేసుకోవాలండి. బాగా తురుమాలి. ఇలా పొడు పొడుగ్గా వస్తే చూడడానికి హల్వా చాలా బాగుంటుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దానిలో నెయ్యి వేసి కొంచెం కరిగి హీట్ అయ్యేలా చూసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో మనం గార్నిషింగ్ కోసం జీడిపప్పు ఫ్రై చేసుకోవాలండి. ఈ జీడిపప్పు ఎక్కువ మాడకూడదు, అలాగే పచ్చిగా కూడా ఉండకూడదు. గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. ఈ హల్వా తినడం హెల్త్కి కూడా చాలా మంచిదండి. కర్రీగా అయినా తీసుకోవచ్చు, ఎందుకంటే దీంట్లో వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడు క్యారెట్ హల్వా అనే కాకుండా, బీట్రూట్ హల్వా అనే కాకుండా ఇలా కూడా మనం ట్రై చేయొచ్చు. జీడిపప్పు తర్వాత కిస్మిస్ కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అవి కూడా ఎక్కువ మాడకూడదండి, తీసి పక్కన పెట్టుకోండి. తీసి పక్కన పెట్టుకున్న తర్వాత బాదం అండి, గార్నిషింగ్ కోసం మనం అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అంత బాగుంటుంది. దీన్ని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. దీని తర్వాత ఇదే నెయ్యిలో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసి అది కూడా కరిగిన తర్వాత మనం క్రష్ చేసి పెట్టుకున్నాం కదండి సొరకాయ, ఆ సొరకాయ క్రష్ చేసిన దాన్ని దీంట్లో వేసేయాలి. వేసి బాగా ఉడకనివ్వాలండి, నెయ్యిలో ఫ్రై అవ్వనివ్వాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యేదాకా మనం దీన్ని మూత పెట్టి ఉడికించుకుందాము. నెయ్యిలో వేసిన తర్వాత ఇలా ఒకసారి కలపండి. కలుపుకున్న తర్వాత ఇది మనం బాగా ఉడకాలి కదా, ఉడకడానికి చాలా టైం పడుతుంది. సో దీనిపై మూత పెట్టి మనం ఉడికించుకుందాము. ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ట్వంటీ మినిట్స్ తర్వాత తీసుకుంటే హాఫ్ ఉడుకుతుందండి. ఇది కొంచెం పచ్చిగానే ఉంది చూడ్డానికి. దీంట్లో మనం స్వీట్నెస్ కోసం షుగర్ యాడ్ చేద్దామండి. బాగా ఉడకాలి. ఇది చూడ్డానికి ఉడికినట్టే ఉంటుంది కానీ పచ్చిగా ఉంటుంది. దీంట్లో టూ కప్స్ షుగర్ యాడ్ చేద్దాం. మీ స్వీట్కి తగ్గట్టు మీరు షుగర్ యాడ్ చేసుకోండి. నేనైతే టూ కప్స్ యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసినప్పుడు ఏమవుతుందంటే షుగర్ అంతా మెల్ట్ అయ్యి వాటర్ వాటర్ కన్ కంటెస్టీ అంతా వాటర్లా వచ్చేస్తుంది.
ఇలా వచ్చిన దాన్ని మళ్ళీ మనం మూత పెట్టుకొని ఈ షుగర్ వాటర్ ఉంది కదండి, ఇదంతా ఆ గ్రైండ్ చేసిన దానికి పట్టేసి దగ్గరగా అవ్వాలి. అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. దీని తర్వాత మనం దీంట్లో ఫుడ్ కలర్ యాడ్ చేద్దామండి. ప్లెయిన్గా అయితే చూడడానికి కూడా ఏం బాగోదు. సో కొంచెం లెమన్ కలర్ అంటే లడ్డూలో వేస్తాం కదండి కలర్, ఎల్లో కలర్, దాన్ని కొన్ని పాలల్లో వేసి మిక్స్ చేసి దీంట్లో యాడ్ చేసాము. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా దగ్గరగా అవ్వనివ్వాలండి. దగ్గరగా అయిపోయిందండి. ఇదిగో హల్వా ఎంత వాటర్ ఉండింది కదండి, ఆ వాటర్ అంతా మెల్ట్ అయిపోయి దగ్గరగా అయిపోయి ఇలా వచ్చింది కన్సిస్టెన్సీ. అంతేనండి, చూడ్డానికి బాగుంది, అసలు టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది మినిమం వన్ వీక్ వరకు ఉంటుందండి. ఎందుకంటే మనం దీంట్లో డాల్డా కానీ ఆయిల్ కానీ ఏది యాడ్ చేయలేదు, ఓన్లీ నెయ్యితోనే చేసాం కాబట్టి వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.